ఒక్కసారి ఫోటో.
నమస్కారం, నా పేరు వెంకటనారాయణ, అనుభవ వైద్యుల సంఘాల సమైక్య ఉమ్మడి జిల్లా అధ్యక్షుని. ఈరోజు మా గ్రామీణ వైద్యులకు చట్టబద్ధత కల్పించాలి, గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి శాసనమండలిలో మరి మాకు మద్దతు ఇస్తున్న ప్రొఫెసర్ మేధావి కోదండరామ్ సార్ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ మధ్యలో జరిగిన వారు మద్దతు ప్రకటించగానే మరి జూనియర్ డాక్టర్లు, మా గురువులైనటువంటి జూనియర్ డాక్టర్లు వారి దిష్టిబొమ్మ తగలబెట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈ తెలంగాణ ఉద్యమంలో సబ్బండ వర్గాలను ఏకం చేసి ఈ తెలంగాణ రాష్ట్రం సాధించడానికి ముందున్న కోదండరామ్ సారు వారి గురువుకు గురువు లాంటి వాడు. అలాంటి వ్యక్తి మరి దిష్టిబొమ్మ తగలబెట్టడం మరి వారి విజ్ఞప్తిగా వదిలేస్తూ వదిలేస్తున్నాం. మరి ఈ మధ్యకాలంలో మాకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర గారు ఉన్నప్పుడు ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఆర్ఎంపీల ఆవశ్యకత గురించి గురించి గుర్తించి మరి ఆ రోజు ఒక చట్టసభలో జీవో తీసుకొచ్చి మరి ఫోర్ ట్వంటీ నైన్ జీవో ద్వారా ఈ మారుమూల ప్రాంతాల్లో పనిచేసే ఈ గ్రామీణ వైద్యులందరికీ వెయ్యి గంటల శిక్షణ, అలానే థియరీ వాళ్ళకి శిక్షణ ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళ పరిధిలో వాళ్ళు వైద్యం చేసుకునే విధంగా ప్రోగ్రామ్ స్టార్ట్ తయారు చేశారు. మరి తదన్ తదనంతరం వారు దివంగతం చెందిన తర్వాత మరి మా ట్రైనింగ్ ప్రక్రియ అక్కడ ఆగిపోయింది. ఈ మధ్యకాలంలో ఎవరైతే మా సిలబస్ తయారు చేశారో మరి జన విజ్ఞాన దర్శిని అధ్యక్షులు రమేష్ గారు, మరి బ్రహ్మారెడ్డి గారు, మరి ప్రొఫెసర్ కోదండరామ్ సారు, మా రాష్ట్ర నాయకులు, మరి ఉమ్మడి ఆర్ఎంపీ పిఎంపీ నాయకులు మరి హైదరాబాద్లో అనునిత్యం మా గ్రామీణ వైద్యుల సమస్యలపై మరి పెద్దలతోటి సంప్రదింపులు జరిపి ఈ మధ్యలో భారీ బహిరంగ సభ పెట్టడం జరిగింది ఇందిరాపార్క్ దగ్గర. దానికి పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ముఖ్య అతిథిగా వచ్చి మీ సమస్యని ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు మీకు ఈ శిక్షణ తీసుకొచ్చారో మళ్ళీ మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి మాది ప్రజల ప్రభుత్వం కాబట్టి మీ సమస్యను కాస్త వెనక ముందైనా ఈ ఈ పాలనలో మీకు తప్పనిసరి శిక్షణ ఇచ్చి వన్ టైం సెటిల్మెంట్ కింద ఈ శిక్షణ ఇచ్చి మీకు గుర్తింపిస్తామని చెప్పేసి మద్దతు తెలవడం జరిగింది. మరి వారందరికీ కూడా ప్రభుత్వానికి, మా రాష్ట్ర నాయకులకు, మరియు ముఖ్యంగా మా కోదండరామ్ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా నర్సంపేట డివిజన్ ఆర్ఎంపీ తరపు నుంచి.